హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VRK TECH TELUGU. ఈరోజు వీడియోలో ఎస్ఎస్ఆర్ అంటే ఏమిటి, ఇది ఏ విధంగా పనిచేస్తుంది ప్రాక్టికల్ గా చేసి చూపిస్తాను.
ఇది ఒక S S R relay, solid state relay అని కూడా అంటారు. ఈ విధంగా ఉంటుంది ఎస్ఎస్ఆర్ రిలే. ఇది ఇన్పుట్, ఇది అవుట్పుట్. ఇది ఏ విధంగా పనిచేస్తుందంటే దీ దీని లోపల ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ ఉంటాయి, అంటే ఎస్ఎస్ఆర్ మాస్ఫెట్లు ఉంటాయి. దాని మీద ఆధారపడి పనిచేస్తుంది. ఓన్లీ ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ మీద ఆధారపడి పనిచేస్తుంది. మెకానికల్ రిలే మాదిరి కాకుండా ఇది ఉంది కదా, మెకానికల్ రిలే అంటారు దీన్ని. దీనిలో ఉండే పార్ట్స్, కాంటాక్ట్స్, కాయిలు, మూవింగ్ పార్ట్స్ ఇవన్నీ ఇందులో ఉండవు. ఇప్పుడు చూడండి, ఇక్కడ పాజిటివ్ నెగిటివ్ ఉంది కదా. ఈ పాజిటివ్ నెగిటివ్కు త్రీ వోల్ట్స్ నుండి థర్టీ టూ వోల్ట్స్ వరకు డీసీ ఇవ్వాలి, అంటే తక్కువ వోల్టేజ్. ఇక్కడ ట్వంటీ ఫోర్ ఏసీ నుండి ఫోర్ ఎయిటీ వోల్ట్స్ వరకు ఇక్కడ అవుట్పుట్లో ఇచ్చుకోవాలి. ఇది మెయిన్ పర్పస్ ఏంటంటే తక్కువ వోల్టేజ్ని ఇచ్చి ఎక్కువ లోడ్ను ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు ఈ రిలే వలన. ఇది input side plus plus minus ఉంది కదా, ఇక్కడ మైనస్ ఇవ్వాలి, ప్లస్ ఇవ్వాలి. ఇక్కడ అవుట్పుట్ సైడు ట్వంటీ ఫోర్ ఇస్తే ట్వంటీ ఫోర్ అవుట్ వస్తుంది. ఇక్కడ టూ ట్వంటీ ఇస్తే టూ ట్వంటీ వస్తుంది, ఫోర్ ఎయిటీ ఇస్తే ఫోర్ ఎయిటీ వస్తుంది. ప్లస్ను మైనస్కి ఇవ్వకూడదు, మైనస్ను ప్లస్కి ఇవ్వకూడదు. మైనస్ ప్లస్ రివర్స్ ఇస్తే ఆన్ కాదు. ప్లస్ ప్లస్ ఇవ్వాలి, మైనస్ మైనస్ ఇవ్వాలి. ఇప్పుడు input side control wiring. Input అంటే కంట్రోల్. కంట్రోల్ వైరింగ్ ఎందుకంటున్నామంటే కంట్రోల్ ఆన్ అవుతూనే అవుట్పుట్ వస్తుంది. ఆ విధంగా కంట్రోల్ సైడ్, కంట్రోల్ సైడ్ అంటే ఇన్పుట్ సైడ్ కంట్రోల్ ఇచ్చి మనం ఆన్ ఆఫ్ చేస్తే అవుట్పుట్ ఆన్ ఆఫ్ అవుతుంది. ఇప్పుడు వైరింగ్ ఇచ్చి చూపిస్తాను. ఈ ఎస్ఎస్ఆర్కి లోడ్ ఇచ్చి చూపిస్తాను. ఇక్కడ డీసీ ఇవ్వాలి, ఇక్కడ ఏసీ ఇవ్వాలి. ఒక సిక్స్టీ వాట్స్ బల్బ్ కనెక్ట్ చేస్తాను. Seven point five voltage adapter నుండి వోల్టేజ్ ఇస్తున్నాను. ఇన్పుట్ సైడు ప్లస్ ప్లస్కి ఇవ్వాలి, ఇది మైనస్ మైనస్కి ఇవ్వాలి, నెగటివ్ పాజిటివ్ పాజిటివ్కి ఇవ్వాలి, నెగటివ్ నెగటివ్కి ఇవ్వాలి. పాజిటివ్ నెగటివ్కి ఇవ్వకూడదు, నెగటివ్ పాజిటివ్కి ఇవ్వకూడదు. అలా చేస్తే ఆన్ కాదు. Positive negative.
ఇప్పుడు లోడు కనెక్ట్ చేస్తాను. Sixty watts bulb, sixty watts bulb నుండి లైన్ న్యూట్రల్ ఉంటుంది కదా, ఒక వైరు అవుట్పుట్ సైడ్ ఇస్తున్నాను. న్యూట్రల్ డైరెక్ట్గా న్యూట్రల్ డైరెక్ట్గా ఇచ్చేయాలి, డైరెక్ట్గా ఇవ్వాలి. హీటర్ అయినా సరే, ఈ హీటర్కు రెండు వైర్లు ఉంటాయి కదా, లైన్ న్యూట్రల్ లైన్ న్యూట్రల్. ఒక న్యూట్రల్ డైరెక్ట్గా ఇచ్చేయాలి. ఒక వైర్ను ఎస్ఎస్ఆర్ వైర్ ఎస్ఎస్ఆర్ కన్నా ఈ పాయింట్కు ఒక వైర్ను ఇవ్వాలి. ఇప్పుడు ఈ పాయింట్లో ఇక్కడ మనం ఇన్పుట్ ఇవ్వాలి. ఏ వోల్టేజ్ ఇచ్చినా ట్వంటీ ఫోర్ వోల్ట్స్ ఏసీ ఇస్తే ట్వంటీ ఫోర్ వోల్ట్స్ ఏసీ వస్తుంది. ఇక్కడ టూ ట్వంటీ ఇస్తే టూ ట్వంటీ వస్తుంది. ఫోర్ ఫార్టీ ఫోర్ ఎయిటీ ఇస్తే ఫోర్ ఎయిటీ వస్తుంది. ఆ విధంగా లోడ్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు టూ ట్వంటీ వోల్ట్స్ ఇస్తాను ఇక్కడ. ఇప్పుడు మళ్ళీ చెప్తాను, ఇక్కడ నెగిటివ్ ఉంది కదా, మైనస్ మైనస్ వోల్టేజ్ ఇవ్వాలి, ప్లస్ ప్లస్ ఇవ్వాలి. ప్లస్కు మైనస్ ఇవ్వకూడదు, మైనస్కు ప్లస్ ఇవ్వకూడదు. అట్లా ఇస్తే ఈ ఎస్ఎస్ఆర్ ఆన్ కాదు. ఇప్పుడు డైరెక్ట్గా ఒక wire line two twenty volts ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ లోడుకు వచ్చేదాన్ని ఇక్కడ నుండి లోడుకి ఇవ్వాలి. ఇక్కడ నుండి ఒక వైరు, ఒక వైరు కామన్, ఈ న్యూట్రల్ అనేది కామన్, డైరెక్ట్గా న్యూట్రల్ ఇచ్చేయాలి. హీటర్కైనా అంతే, డైరెక్ట్గా ఒక వైర్ న్యూట్రల్కి ఇవ్వాలి, ఒక వైర్ను ఈ ఎస్ఎస్ఆర్ అవుట్పుట్కి ఇవ్వాలి. ఈ వన్ అనేది అక్కడ నుండి ఎంసీబీ నుండి ఇచ్చుకోవచ్చు, మనం డైరెక్ట్గా అయినా ఇచ్చుకోవచ్చు. ఎలా పనిచేస్తుందో ఒక సింపుల్ వీడియో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఆన్ చేస్తాను, వెలుగుతుంది కదా టెస్టరు. ఇది డైరెక్ట్గా ఏసీ టూ ట్వంటీ వోల్ట్స్ ఇక్కడికి రాదు, ఇక్కడ ఆన్ కాదు. అంటే సప్లై నీకు ఎస్ఎస్ఆర్ ఆన్ అయితేనే ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి పోయి లోడ్కి వెళ్ళిపోతుంది. ఇది ఎస్ఎస్ఆర్ ఆన్ అవుతూనే ఇక్కడికి అవుట్ వస్తుంది, అవుట్పుట్ లోడ్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు డైరెక్ట్గా ఒక వైరు టూ ట్వంటీ వోల్ట్స్ ఇక్కడికి ఇవ్వాలి, ఇక్కడ నుండి లోడ్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ హీటర్ ఉన్నా ఏదున్నా ఒకటి న్యూట్రల్ ఇవ్వచ్చు ఇచ్చుకోవాలి, న్యూట్రల్ కామన్ ఇచ్చుకోవాలి. ఒక వైర్ని అవుట్పుట్ సైడ్ రెండో నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి ఇచ్చుకోవాలి. ఇప్పుడు టెస్టర్ ఆన్లో ఉంది, ఇక్కడ ఉండదు. ఇప్పుడు ఆన్ చేసి చూపిస్తాను, ఆన్ అయింది. ఇప్పుడు ఇన్పుట్ సైడ్ కూడా వోల్టేజ్ చూపిస్తాను. Twelve volts twelve point six వస్తుంది, ఆన్ అయింది. ఇప్పుడు ఆఫ్ చేసి చూపిస్తాను.
డీసీ వోల్టేజ్ ఆఫ్ చేసి చూపిస్తాను. ఆఫ్ అయిపోతుంది చూడు, ఆఫ్. ఆన్ చేస్తున్నాను, ఆన్. స్విచ్ బాక్స్ నుండి సౌండ్ వస్తుంది కానీ ఇక్కడ నుండి సౌండ్ ఎప్పటికీ ఉండదు, ఎటువంటి సౌండ్ ఉండదు. ఫాస్ట్గా స్విచ్చింగ్ అవుతుంది, ఎక్కువ కాలం పనిచేస్తుంది ఈ SSR relay. ఈ విధంగా ఎస్ఎస్ఆర్కి కంట్రోల్ వైరింగ్ ఇవ్వాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.